కంచ gachibowli H C U భూముల వ్యవహారంలో ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న చందంగా తయారైంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిస్థితి. దేశవ్యాప్తంగా రాజకీయ దుమారం రేపుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డిపై గుర్రుగా ఉందని సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై అధిష్టానం నుంచి ఆగ్రహ జ్వాలలు ఎగసిపడుతున్నట్లు తెలుస్తోంది. అందుకే హస్తం పార్టీ దిద్దుబాటు చర్యలకు నడుంబిగించింది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను రంగంలోకి దించారు. హెచ్సియు భూముల వ్యవహారంపై పూర్తి స్థాయిలో నివేదిక అందించాలని ఆమెను ఆదేశించినట్లు తెలుస్తోంది. హెచ్సియు భూముల వ్యవహారంలో సీఎం రేవంత్ రెడ్డికి గట్టి షాక్ తగిలిందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది కాంగ్రెస్ వర్గాలలో. పూర్తి వివరాలు తెలుసుకోకుండా హస్తం పార్టీ ప్రతిష్టను దెబ్బతీశారు అంటూ అంతర్గత విభేదాలు తలెత్తినట్లు సమాచారం. అందుకే తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ముఖ్యమంత్రిపై తీవ్రస్థాయిలో మండిపడినట్టు గాంధీభవన్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. హెచ్సియు భూముల గురించి పూర్తి సమాచారం తెలియకుండా ఎందుకు మాట్లాడుతున్నారు అంటూ సీఎంపై మీనాక్షి ఆగ్రహం వ్యక్తం చేశారని సమాచారం. హెచ్సియు భూముల వ్యవహారం దుమారంపై కాంగ్రెస్ పార్టీ దిద్దుబాటు చర్యలకు పూనుకుంది. తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ gachibowli స్టేడియంలో యూనివర్సిటీ ప్రొఫెసర్లు, విద్యార్థి సంఘాల ప్రతినిధులతో భేటీ అయ్యారు. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ టీచర్స్ తరఫున పది మంది ఆచార్యులు, ఏబీవీపీ మినహా అన్ని విద్యార్థి సంఘాల తరఫున పదిహేను మంది స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో ఆమె సమావేశం నిర్వహించారు. అన్ని రకాల వాదనలను పరిగణనలోకి తీసుకుని తగిన నిర్ణయాలు తీసుకుంటామని నటరాజన్ వెల్లడించినట్లు తెలుస్తోంది. ఈ భేటీ తర్వాత సీఎం రేవంత్ రెడ్డికి గట్టి క్లాస్ పీకినట్లు గాంధీభవన్ వర్గాలు కోడై కూస్తున్నాయి. అసెంబ్లీ సాక్షిగా విద్యార్థులను గుంటనక్కలు అంటారా?
టీజీఐఐసి కేటాయించి అక్కడ IT కంపెనీలు ఇతర పరిశ్రమలు రావడానికి అవసరమైన లేఅవుట్ చేయండి అని చెప్పి ఈ రోజు ఒక అభివృద్ధి కోసము ఒక కాంక్రీట్ ప్రపోజల్తో ముందుకు వస్తే ఈ రోజు అక్కడ ఏదో రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నట్టు, రిజర్వ్ ఫారెస్ట్లో అత్యంత ఏమంటారు జీవరాశులు ఉన్నట్టు, జింకలు పులులు సింహాలన్నీ అన్నీ ఉన్నాయి అన్నట్టు, జింకలు పులులు సింహాలు లేవు అధ్యక్ష. ఆ చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష. గుంటనక్కలకు గుణపాఠం చెప్తాం అధ్యక్ష. అది.
అసెంబ్లీలో హెచ్సియు భూముల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? హెచ్సియులో జీవరాశులు లేవని మీకు ఎవరు చెప్పారు? ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మీకు కూతవేటు దూరంలో ఉన్న హెచ్సియు భూముల గురించి తెలియదా? నిజాలు తెలియకుండా ఎలా మాట్లాడతారు? మీ వల్లే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పరువు పోతోంది. రాహుల్ గాంధీని జాతీయ మీడియా నిలదీస్తోంది. దీనికి మీరు సమాధానం చెప్పాల్సిందే అని రేవంత్ రెడ్డి మీద ఫైర్ అయినట్లు సమాచారం. అదేవిధంగా హెచ్సియు భూముల వ్యవహారంపై అధిష్టానానికి స్పెషల్ రిపోర్టు తయారు చేసి పంపిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు హెచ్సియు భూములను ప్రైవేటు వ్యక్తులకు అమ్మడాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు ఆందోళన కొనసాగిస్తున్నారు. భూముల వేలాన్ని తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నారు. యూనివర్సిటీ పరిధిలోని పచ్చని చెట్లను నరికివేయడానికి ప్రభుత్వం పూనుకోవడంతో విద్యార్థులు అడ్డుకున్నారు. ఈ భూములలో అనేక జీవజాతులు, వృక్ష సంపద, సహజమైన శిలలు ఉన్నాయని విద్యార్థులు చెబుతున్నారు. వర్సిటీకి సంబంధించి సుమారు నాలుగు వందల ఎకరాల భూమిని వేలం వేయాలంటూ ప్రభుత్వం భావిస్తోంది. టీజీఐఐసి ద్వారా ఈ భూములను వేలం వేయాలని నిర్ణయించింది. అందుకనుగుణంగా భూములను చదును చేసేందుకు ప్రయత్నించింది. ఇందులో భాగంగా బుల్డోజర్లతో నాలుగు వందల ఎకరాల భూములను చదును చేసేందుకు ప్రయత్నించగా ఒక్కసారిగా విద్యార్థులు చొచ్చుకొచ్చారు. భూముల చదును ఆపేయాలంటూ డిమాండ్ చేశారు. అప్పటికే పోలీసులు భారీగా మోహరించి ఉండడంతో విద్యార్థులను అడ్డుకున్నారు. రెండు వేల మూడు వందల ఎకరాల్లో హెచ్సియును ఏర్పాటు చేయగా ఇప్పుడు యూజీసీ లెక్కల ప్రకారం పద్దెనిమిది వందల ఎకరాలు మాత్రమే ఉందని ఆరోపణలు చేస్తున్నారు. మళ్లీ ఇప్పుడు టీజీఐఐసి ద్వారా నాలుగు వందల ఎకరాలను వేలం వేసేందుకు ప్రభుత్వం నిర్ణయించడంతో ఆందోళనకు దిగారు. అయితే ఈ స్థలం హెచ్సియుది కాదని కోర్టు ఇచ్చిన తీర్పు మేరకే నాలుగు వందల ఎకరాల భూమిని టీజీఐఐసికి అప్పగించినట్లు ప్రభుత్వం చెప్పింది. హెచ్సియు చుట్టూ IT corridor ఉండడం వల్ల ఈ భూములను విక్రయిస్తే భారీగా ఆదాయం వచ్చే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. నాలుగు వందల ఎకరాలను విక్రయిస్తే దీని మార్కెట్ విలువ ప్రకారం పదివేల కోట్ల రూపాయలు వస్తుందని ప్రభుత్వం అంచనా వేసినట్లు విద్యార్థులు, మార్కెట్ వర్గాలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. కాంగ్రెస్ అధిష్టానం ఆదేశాలతో సీఎం రేవంత్ రెడ్డిలో ఏదైనా మార్పు వస్తుందా? హెచ్సియు భూముల వ్యవహారంపై మీనాక్షి నటరాజన్ ఏం నివేదిక పంపిస్తున్నారు? నిజంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై హస్తం పార్టీ ఆగ్రహం వ్యక్తం చేస్తుందా? తెలియాలి అంటే వేచి చూడాలి.